Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి, ఖచ్చితంగా మీకు వీడియో ఉపయోగపడుతుంది. తొందరలో ఒక కొత్త ఎన్ఎఫ్ఓ, కొత్త మ్యూచువల్ ఫండ్ అనమాట, అతిపెద్ద బ్యాంకు నుంచి త్వరలో మనకి అది రాబోతుంది. ఈ నెలలోనే 26 నుంచి అది లాంచ్ కాబోతుంది అనమాట. సో మంచి అవకాశము. మీరు అందరూ దయచేసి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 26 తర్వాత నేను ఆ వీడియో చేయాలనుకుంటున్నా. 26 కంటే ముందే చేస్తాను, మోస్ట్లీ 25th అట్లా పెడతాను దాని గురించి. సో మీకు ఖచ్చితంగా అది మంచి ఒక పెద్ద బ్యాంక్ అనమాట. బ్యాంక్ నుంచి ఆ మ్యూచువల్ ఫండ్ కంపెనీ నుంచి వస్తుంది అనమాట. సో 10 రూపీస్కే మనకి అలాట్మెంట్ అనేది జరుగుతుంది. కొత్త ఫండ్ ఎప్పుడు 10 రూపీస్ ఉంటుంది. మీరు కొత్త ఫండ్లో తీసుకోవడం వల్ల ఏంటంటే ఫ్యూచర్లో మనకి బాగుంటుంది అనమాట. రిటర్న్స్ అనేది నిదానంగా వచ్చినా కూడా మనకి ఫ్యూచర్లో మంచిగా, అంటే స్టార్టింగ్లోనే అలాట్మెంట్ అయింది కాబట్టి మంచి అవకాశం ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను త్వరలోనే వీడియో షూట్ దాని గురించి చేసి పెడతాను అనమాట. Okay, thank you very much. Bye.